మా పాప గోధుమ పిండితోటి దీపాలు చేస్తానని చెప్పి గోధుమ పిండి కలిపి దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ కలిపి ఇలా వాటిని రౌండ్ రౌండ్ షేపుల్లో అలా చిన్న చిన్నగా చేసింది. సరే ఏం చేస్తుందో చూద్దామని చెప్పి నేను చూస్తూ ఉన్నాను. ఆ చిన్న చిన్న రౌండ్స్ మొత్తాన్ని ఒకదాని మీద ఒకటి ఒక చిన్న కప్పు తీసుకుని దాని మీద పెట్టేసి వరుసగా అలా పేర్చేసింది. అవన్నీ అలా పేర్చి తర్వాత దాన్ని ఓపెన్ చేసి చూస్తే నిజంగా లోటస్ లాగా వచ్చింది. చాలా బాగుందండి తామర పువ్వు దీపం. ఇలాంటి వాటితో ఏమైనా చేయాలంటే మా పాప తర్వాత ఎవరైనా చూడండి ఎంత అందంగా ఉందో, నాకైతే చాలా నచ్చింది. ఇలా నూనె ఒత్తులు పెట్టి దీంట్లో వెలిగిస్తే బాగుంటాయా లేదా అని చెప్పి ట్రై చేశాను. నేను ఆల్రెడీ ఇప్పుడు పెడుతున్న ఒత్తుల్ని నేను ఆవు నెయ్యితోటి తయారు చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ఒత్తుల్ని పాప దాంట్లో పెట్టి వెలిగిస్తే చూడండి ఎంత అందంగా ఉన్నాయో, నాకైతే చాలా నచ్చాయి. ఇప్పటి వరకు మేము తయారు చేసిన అన్ని దీపాలని రేపు దీపావళి రోజున అన్ని అలంకరించుకుని చాలా బాగా చేద్దాం అనుకుంటున్నాము. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపాలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.